కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, యోబు తన పిల్లల్ని ఎంత చక్కగా పెంచాడో 5వ వచనంలో చూడండి. మొదటి అధ్యాయం 1 5వ వచనంలో ఎవరు పెంచుతున్నారండి ఈరోజు? వారి వారి ఇంది దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు ఒకవేళ నా కన్న తండ్రైన దేవదేవుడి మనసును నొప్పించారేమో అని, తమ హృదయములలో నా తండ్రిని దూషించారేమో అని వారిని పిలువనంపించి, ఆ కుమారులను పిలువనంపించి, 7 కుమారులు 3 కుమార్తెలను వారిని పిలువనంపించి, వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తము, ఒక్కొక్కరి నిమిత్తం అండి, అందరి నిమిత్తం ఒకటి కాదు, ఒక్కొక్కరి నిమిత్తము దహన బలిని అర్పించుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగు చేయుచుండెను. ఒక్కరోజు చేసిన పని కాదు అది, నిత్యము. నీ కొడుకుని దేవునిలో పెంచుతున్నావా? దేవుడిని ప్రార్థనలో కూర్చోబెట్టావా? దేవుని ఆలోచనలు ఏమైనా చెప్పావా? దేవుని పరమార్థం ఏమైనా ఎక్కించావా? ఎక్కించగలిగావా? నేను పెరిగి పెద్దోడైన తర్వాత దేవుని మహిమ నిమిత్తం నా బ్రతుకు, దేవుని మహిమార్థమై నా చదువు, నా దేవుని మహిమార్థమై నా యొక్క చదువు కానీ, సేవ, డ్యూటీ కానీ, ఉద్యోగాన్ని, అది ఏదైనా నా తండ్రి మహిమార్థమని బ్రతికే విధంగా నీ కొడుకును తీర్చిదిద్దయ్యా. ఇక నుంచి వెళ్ళిపోవాలి నీ కుమారుడు సమాజంలోనికి, నీ ఒడిలో నుంచే దేవుని మాటలతో అటువంటి బిడ్డగా తీర్చిదిద్దవలసిన బాధ్యత మీ మీద ఉంది. నేను ముగించేస్తున్నాను. చివరి మాటగా సామెతల గ్రంథం 22:6 వచనం. అది ఎప్పుడో తెలుసా? అది ఎప్పుడో తెలుసా నువ్వు చేయవలసిన పని? నీ మాట వినే టైంలోనే, నీకు వంగే దశలోనే. మొక్కై వంగనిది మానైతే వంగునా? మొక్కగా ఉన్నప్పుడే ఆ మొక్కని ఎలా పెంచాలో, ఎలా తీసుకుపోవాలో తీసుకుపోవచ్చండి. మానైన తర్వాత అది వంగుతుందా? వంగదండి. వంపితే, గట్టిగా వంపితే ఏమవుతుంది? ఇరిగిపోతుంది, తిరగబడతాడు. ఎప్పుడు పెంచాలి వాడిని? పెంచే వయసులోనే పెంచు. ఒక 15 సంవత్సరాలు అయిన తర్వాత దేవుని కోసం బ్రతుకుతావా అంటే ఏమంటారు తెలుసా? దేవుడు లేదు, దయ్యం లేదు, అంతా ఉట్టిదే, నీకు పని లేక ఒక బైబిలో ఒక బ్యాగ్ వేసుకొని తిరుగుతున్నావు అంటాడు. అంటలేరండి? ఎంతమంది అంటలేరండి? అంత ట్రాష్ డాడీ. ఎందుకు? వాడికి నేర్పిన చదువు అలా ఉంది. అంత ట్రాష్. ఈ సృష్టి అలా ఏర్పడ్డది అంతే. దాని అంతా కదే పని చేస్తుంది. విమానం అదంతా కదే వెళ్తుంది, దాంట్లో డ్రైవర్ లేడు. రైలు అదంతా కదే వెళ్తుంది, దాంట్లో డ్రైవర్ లేడు అని అంటావా? అనవు. అక్కడ ఈ సృష్టి అదంతా కదే తిరుగుతుందా? 1,11,600 కిలోమీటర్ల స్పీడ్తో ఎవరు తిప్పుతున్నారే? ఒక పచ్చి ముద్ద భూగోళం, ఒక శూన్య మండలంలో వేలాడబడిన ఈ ఒక పచ్చి ముద్ద, ఎన్నో వేల టన్నులు ఉన్న ఆ భూగోళము మహా స్పీడు, గంటకు 1,11,600 కిలోమీటర్ల స్పీడ్తో తిరుగుతుంటే ఆ వేగం ఏమైనా సౌండ్ వినపడుతుందండి మీకు తిరుగుతున్నట్టుగా? చిన్న బైక్ వెళ్తే ఆ సౌండ్ ఎర్ర బాబు తట్టుకోలేరు అంటాం. భూమి తిరుగుతున్నట్టు సౌండ్ వస్తుందమ్మా ఎవరికైనా? కదులుతుందా?
ఏమండి, కదులుతుంటే ఎట్లా ఉంటుందండి పరిస్థితి? మన ఇంట్లో ఒకతోనే ఎగిరిపోయి, మనం ఒకతోనే ఎగిరిపోయి రోజు దేలాడుకున్న పని. ఆ స్పీడ్లో ఒకరు వెళ్ళిపోయి బురుగులలో పడితే, ఒకడు వెళ్ళిపోయి సాధనాలు పడితే, మళ్ళీ అందరం దేవులాడుకొని అంటే ఎత్తుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ కూర్చుంటే, మళ్ళీ మరుసటి రోజు ఎక్కడో పడిపోతే ఎలా ఉంటుంది ఆ స్పీడ్కు? ఏమండి, ఎక్కడ ఉన్న ఇల్లు అలానే ఉందండి. కదిలినా ఏమన్నా భూమి తిరిగి పలిగిపోతున్నాయి అని అంటావా? ఏంట్రా బాబు, నాకు టైం లేదు కానీ ఏంటయ్యా ఇది విచిత్రం ఇంత? దేవుడు అంటే ఏమనుకున్నారండి అసలు? చూడండి ఏమంటున్నాడు ఆయన బాధ చూడండి. బాలుడుగా ఉన్నప్పుడే, బాలుడుగా ఉన్నప్పుడే, అందుకే గర్భఫలాన్ని నీకు ఇస్తున్నాను, నీ కడుపులో పెట్టాను, బిడ్డను పెట్టాను, బిడ్డ భూమి మీదకి వచ్చింది. ఇంకా అనుకుంటే కడుపులోనే దేవుని బీజాలు పడాలి, గర్భంలోనే పడాలి దేవుని మాటలు. ఆ గర్భంలో ఉన్నప్పుడే తల్లి దేవుని మాటలు వినగలగాలి. ఆ సంకేతాల కోసం ఆ శిశువు ఎదురు చూస్తుంటది. బాలుడు నడవవలసిన త్రోవను, బాలుడు నడవవలసిన త్రోవను, బాలుడుగా ఉన్నప్పుడే ఆ నడవవలసిన త్రోవను వానికి నేర్పము. వాడు పెద్దయినప్పుడు, అలా నువ్వు పెంచగలిగితే వాడు పెద్దయినప్పుడు దాని నుండి తొలగిపోడు. ఎవరు ఈ మాట చెప్పింది? ఎవరండి తొలగిపోడని చెప్పిన మాట ఎవరు చెప్పరు? చెప్పండి సార్, ఎవరు చెప్పారు? దేవుడు. తొలగిపోడు అన్నాడంటే, తొలగిపోడు అంటే తొలగిపోయే విధంగా నీవు, తొలగిపోని విధంగా నీవు పెంచగలిగితే తొలగిపోడు. తొలగిపోతున్నాడంటే పెంచవలసిన పద్ధతిలో పెంచలే. దేవుడు అన్న మాట చూడు ఎంత బాగుందో. నువ్వు ఏమిన్నావో, ఏం రాసుకున్నావు ఇన్ని రోజులు. బాలుడుగా ఉన్నప్పుడు వాడు నడవవలసిన త్రోవను వానికి నువ్వు నేర్పిస్తే గానా వాడు పెరిగి పెద్దవాడైతే దాని నుండి ఇక తొలగిపోడు. 10 మందిని కట్టగలుగుతాడు, 10 మందిని నిలబెడతాడు, 10 మందికి ఆశ్రయిస్తాడు, 10 మందికి నీడనిస్తాడు, 10 మందిని చల్లగా దేవుని పాదాల ముందు నిలబెడతాడు తప్ప వాడు 10 మందిలో వాడు కలిసిపోయేవాడు కాడు. వాడి ఆలోచనలే వేరే ఉంటాయి. ఇంకా ఎక్కడ కూర్చున్నా దేవుని ఆలోచనలు, దేవుని ఉద్దేశాలు. వాడి చదువులో కూడా ఏదో దేవుని కోసం సాధించాలి, ఏదో చేయాలి దేవుని కోసం అని ఒంటరిగా ఏదో ఆలోచిస్తుంటాడండి. 10 మందిలో తిరగడు వాడు, 10 మందిలో ఉండడు, అందరిలా ఉండడు, అందరిలా స్నేహం చేయడు. వాని ఆలోచనలే ప్రత్యేకంగా ఉంటాయి. ఎందుకు నీ ఒంటరిగా ఉంటావు, ఎలా ఉంటావు? ఏదో పరసంబంధమైన ఆలోచనలు. ఈ చదువు చదివి ఏది త్వరగా ముగించుకొని నా తండ్రి పనిలోనికి నేను వెళ్ళిపోవాలి, నా తండ్రి మహిమార్థమై ఈ చదువు చదువుతున్నాను, నా తండ్రి మహిమార్థమై డ్యూటీ చేయగలగాలి. ఆ టైంలోనే మీరు చేయండి. లాస్ట్ హెచ్చరిక తల్లిదండ్రులుగా మీకు, లాస్ట్ హెచ్చరిక తల్లిదండ్రులుగా మీకు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6:4, తండ్రులారా మీ పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షలో బోధలో వారిని పెంచండి. తండ్రులారా మీ పిల్లలకు కోపం రేపక. భయంకరమైన పరిస్థితిలోనికి, కోపంతో ఊగిపోతున్న పరిస్థితిలోనికి ఎందుకు వెళ్ళిపోతున్నారు ఈరోజు యవన బిడ్డలు? దేవుడి వాక్యం లేక, మీ పిల్లల కోపం రేపక ప్రభు యొక్క శిక్ష అన్నాడు ఇక్కడ. శిక్ష, శిక్ష భయాన్ని లేపుతుంది, శిక్ష భయాన్ని పుట్టిస్తుంది, బోధ భక్తిని నేర్పిస్తుంది. ప్రియులారా, శిక్ష దేవుని యొక్క శిక్షణలో, శిక్ష శిక్షణ, శిక్ష కాదది, శిక్ష శిక్షణ. తండ్రి బెత్తంతో కొడుతున్నాడంటే శిక్షిస్తున్నట్లు కాదు, శిక్షణలో పెడుతున్నాడు. బెత్తంతో కొడుతున్నావు అంటే అర్థం ఏంటి? వాణ్ణి శిక్షిస్తున్నావు కాదు, శిక్షణలో పెడుతున్నావు, దారిలో పెడుతున్నావు. ఇక్కడ కూడా ఏమన్నాడు తెలుసా? శిక్ష భయాన్ని రేపుతుంది, బోధ భక్తిని నేర్పుతుంది. ఈ రెండిట్లో నీ బిడ్డను పెంచు, పెరిగి పెద్దవాడైతే దాని నుంచి తొలగిపోడు. లేకపోతే 23:7 వచనంలో లూకా సువార్త, గొప్ప జన సమూహమును, లూకా సువార్త 23:27 వచనం, గొప్ప జన సమూహమును ఆయన గురించి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచున్న చాలా మంది స్త్రీలను ఆయన వెంబడించిరి. యేసుక్రీస్తు ప్రభుల వారు సిల్వ ఘట్టములో ఇది జరుగుతున్న సంఘటన. యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తం ఏడవకుడి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తం ఏడువుడి అంటున్నాడండి. మీ పిల్లల బ్రతుకులు బాలేవు, మీ బ్రతుకులు బాలేవు, నా గురించి ఎందుకు ఏడుస్తారు? నేను చనిపోయి మళ్ళీ తిరిగి లేస్తాను. మీ గురించి, మీ పిల్లల బ్రతుకుల గురించి భూమి మీద ఏడవండి. ఎందుకంటే పరలోకపు తండ్రి మీ బ్రతుకుల గురించి ఏడుస్తున్నాడు. ఇచ్చిన గర్భఫలాలు దేవుని కోసం పెరగట్లేదు కాబట్టి ఈ పిల్లల గురించి మనోవేదనతో దుఃఖంతో తలడిల్లిపోతున్న కన్న తండ్రి కన్నిటిని తూర్చే పిల్లలుగా మీరు ఉండాలంటే మీ పిల్లల కోసం ఏడవండి, మీకోసం ఏడవండి. ఇప్పుడు మీ పిల్లల కోసం మీకోసం ఏడవకపోతే రేపు ఇద్దరు కలిసి నరకంలో ఏడవలసిన పరిస్థితి. అక్కడ రాకముందే ఇక్కడనే ఏడవండి, అదేదో ఏడ్చేది. ఎందుకంటే రేపు అక్కడ వెళితే ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఏడుస్తారు.